4 సంవత్సరాల నుండి జీతాలు రాని వాటర్‌మ్యాన్ వెంకటస్వామి ఆవేదన. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం టంగుటూరు గ్రామానికి చెందిన వెంకటస్వామి పలువురు పౌరులకు తాగునీరు అందించే బాధ్యతను నిర్వహిస్తున్న వాటర్‌మ్యాన్గా ఎంతో కాలంగా విధులు నిర్వహిస్తున్నారు. అయితే గత 4 సంవత్సరాలుగా ఆయనకు జీతం రాక జీవనాధారం కష్టంగా మారింది. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితిలో జీవిస్తున్న సంబంధిత అధికారులను ఎన్నిసార్లు సంప్రదించినా పంచాయతీలో నిధులు లేవు అనే సమాధానం మినహా మరేమీ రాలేదు అంటూ తన ఆవేదనను మీడియా ముందు వ్యక్తం చేశారు వెంకటస్వామి. ఇంటి పన్ను, కుళాయి పన్ను వసూలు చేస్తూ ఉద్యోగికి జీతం ఇవ్వలేని పరిస్థితి ఎంతవరకు న్యాయమని ఆయన ప్రశ్నించారు. 4 సంవత్సరాలుగా వెనకబడిన జీతాలను చెల్లించాలని మీడియా ద్వారా సంబంధిత అధికారులకు స్పందించి సత్వర న్యాయం చేయాలని కోరారు.
నమస్తే అండి, మీ పేరు?
వాటర్‌మ్యాన్ వెంకటస్వామి సార్.
మీరు ఏం పని చేస్తారు?
వ్యవసాయం సార్.
ఇక్కడ టంగుటూరులో వాటర్ మ్యాన్గా పనిచేస్తారా?
అవును సార్.
మీ సమస్య ఏంది?
మా సమస్య సార్, ఇది నాలుగో సంవత్సరం జరుగుతుంది. కానీ పంచాయతీలో లెక్కలు పడతాయని నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నాకు డబ్బులు ఇంతవరకు ఇలా సార్. ఆ మోటార్ల గురించి నేను ఎండనక గాలి అనక తిరిగి ప్రజలకు నీళ్ళు వేస్తున్నా సార్. నాకు ఇంతవరకు డబ్బులు రాలేదు సార్. మీకు పెద్దవాళ్ళందరికీ నా ధన్యవాదాలు కోరుకుంటున్నాను సార్.
మీరు ఎవరిని అడిగినారు? మీ ఆఫీసర్లు ఎవరిని అడిగినారా?
ఆఫీసులు అడిగితే వాళ్ళు నిధులు పడతాది, పంచాయతీకి డబ్బులు ఇస్తాము, తొందరపడకాకండి వాళ్ళు సలహా చెప్తారు సార్. ఎన్ని రోజులని సలహా చేయాలి సార్? ఇంటి పన్ను, నీటి పన్ను కూడా రాబడతారు. ఆ డబ్బులు ఆ టజరీలు వేసి మూటలు కాలిపోయి, టాటలు కాలిపోయి, వైర్లు కాలిపోయేది. ఆ డబ్బునంటూ ఉపయోగించుకుంటారు. నాకు ఇంతవరకు ఏమీ డబ్బులు ఇవ్వటం లేదు సార్.
మరి మీ పై స్థాయి అధికారులు అంటే ఎవరు? ఎవరిని అడగాలి మీరు?
ఎవరిని అడగాలేదు, నాకు ఏం ఇంకా అర్థం కాలేదు సార్.
మీరైతే ప్రస్తుతానికి ఎవరిని అడిగినారు?
ఆ పెద్ద బాబుని కూడా అడిగినాం సార్. ఇట్లా ముందు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో నెలకు 5,000 లెక్క తీసుకుని అయినా ముందు ఇవన్నీ సాధించేసి ఇప్పుడు నెలకు 5,000 ఇవన్నీ సర్పంచ్ ముందర కూడా చెప్పారు. సర్పంచ్ కూడా ఒక సంవత్సరం డబ్బులు ఇచ్చాడు. అప్పటి నుంచి కూడా సర్పంచ్ని అడిగితే నాకు నిధులు పడలేదు, నాకు ఏం ఆదాయం లేదు, నేను యాడిచ్చేదని సర్పంచ్ కూడా ఆ మాట అన్నాడు సార్.
మరి మీ జీవనం ఎలా సాగుతుంది ఇప్పుడు ప్రస్తుతం?
ఏం చేస్తాం సార్, కాలం గడుపుకోలేక వాళ్ళ నీళ్ళ భంగపడుకుంటా కాలం గడుపుకుంటా అంతా రైతులు పేదోళ్ళంతా అయినా నువ్వు వేయకపోతే ఇబ్బంది పడతావని నాకు ఏడున్నా కానీ ఫోన్లు చేసి నాకు నీళ్ళు ఏమని నన్ను ఒకటేమని బాధిస్తా అంటే నీళ్ళు ఇంతవరకు కూడా వేస్తాను సార్.
సరే, ఇప్పుడు మీరు ఎవరిని అడిగితే మీకు డబ్బులు వస్తాయని అనుకుంటున్నారు?
ఏదో మన ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఆయన పేరు మా పేరు వాళ్ళని అడిగాడ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాడు సార్.
సరే, మీ విషయాన్ని మేము మా న్యూస్లో ప్రసారం చేస్తాము.
కలెక్టర్ గారికి. మంచిది సార్.
మరి మీకు న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి చెప్పండి.
మంచిది, మంచిది సార్. నాకు న్యాయపరచమని మీకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు సార్.